హాయ్ హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మా అమ్మతో సరదాగా చిన్న ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. ఎలాగో బయట వాళ్ళు చేయరు కదండి, అందుకని నేనే చేయాలనుకున్నాను. ఈ రోజు అయితే నేను మా ఛానల్ గురించి అయితే మాట్లాడాలనుకున్నాను. మా అమ్మ ఛానల్ ఎలా ఉందో, ఎప్పుడు స్టార్ట్ చేసిందో, ఎప్పుడు ఎప్పుడు సక్సెస్ అవుతుందో, ఎందుకు స్టార్ట్ చేసిందో, ఎలాగా నీకు start video channel YouTube channel start చేయాలని ఆలోచన వచ్చిందో అనేది నేను ఈరోజు అయితే మా అమ్మతో సరదాగా అయితే చిన్న ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. అందులో ఏంటంటే పది క్వశ్చన్స్ ఉంటాయి. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళంటే లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
లోకెళ్ళి
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతాం, రండి రండి. ఫస్ట్ క్వశ్చన్, అమ్మ నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది?
అందరికీ నమస్తే అండి. అయితే నేను యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసిందయితే గనక రెండు వేల పంతొమ్మిదిలో యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశానండి. నాకు అప్పుల్లో యూట్యూబ్ కోసం అయితే ఏం తెలీదు.
చూడండి.
ఆహ్, అయితే అయి హ్మ్. అదే అప్పుల్లో అయితే నాకు యూట్యూబ్ కోసం ఏమీ తెలీదు. అయితే నేను ఫోను చూసేటప్పుడు యూట్యూబ్ ద్వారా డబ్బులొస్తాయి అని కొన్ని వీడియోస్ చూసాను. అయితే అవునా అనేసి మామూలుగా మన మన ఫోనులో యూట్యూబ్ ఉంటది కదా! దాన్ని బట్టే ఒక ఛానెల్ అయితే క్రియేట్ చేసేసాను. బాలు అండ్ కీర్తన వ్లాగ్స్ అనే ఛానెల్. ఆ ఛానెల్ ఒకవేళ నిజమా కాదా అని తెలుసుకోవాలంటే నేను కింద కామెంట్ బాక్స్‌లో లింక్ ఇస్తాను చూడండి. అయితే ఆ విధంగా ఛానెల్ స్టార్ట్ చేసి మామూలుగా వీడియోస్ చేసేసేదాన్ని. నాకు తెలీదు అసలు పూర్తిగా ఏం తెలీదు. వీడియోస్ చేయడం అంతే తెలుసు. అప్‌లోడ్ చేయడం ఇయన్నీ నేను టెక్ ఛానెల్ ద్వారా చూసాను. చూసి అలా అప్‌లోడ్ చేసేసేదాన్ని.
ఓకే,
ఒకరోజు ఏమైందంటే నా ఫోని కొట్టు దగ్గర మర్చిపోయాను.
అయ్యో చూడండి మరి.
మర్చిపోతే ఫోనయితే ఫోనయితే పోయింది. పోవడం ద్వారా ఇంక నాకు మళ్ళీ ఆహ్, నా ఛానెల్ ఎలాగా తీసుకోవాలి, ఎలా రిటర్న్ తీసుకోవాలని తెలియక ఇంకా ఛానెల్ అయితే అలా ఆఫ్ చేయడం వల్ల నాకు హ్మ్. ఇప్పుడు వరకు అయితే సక్సెస్ లేదు. ఒకవేళ అప్పుడు ఛానెల్ ఉండుంటే ఒకవేళ కొంచెమన్నా సక్సెస్ ఉండేదేమో. అయితే ఏంటంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఒక ఛానెల్ స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా నేను తెలుసుకోలేదు ఛానెల్‌ని ఎలా రిటర్న్ తీసుకోవాలి, మళ్ళీ ఆ ఈమెయిల్ మనకెలా వస్తది అనేది. మామూలుగా ఛానెల్ స్టార్ట్ చేశాను. అప్పుడేమైందంటే కైన్ మాస్టరు ఇలాగా ఎడిటింగ్ ఇయన్నీ చేసి వాటర్ మార్కులు ఇయన్నీ తీయడం యాపుల ద్వారా అన్నీ చూసి ఇంక ఫోను ఇన్ని యాపులు ఉండడం వల్ల ఏంటో తెలీదు కానీ హ్యాంగ్ అయిపోయింది. అప్పుడు కూడా నా ఛానెల్ నాకు రాలేదు. ఇంకా అలాగే రెండో ఛానెల్. ఇప్పుడైతే నేను మూడో ఛానెల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను. ఏంటంటే కొత్తగా ఛానెల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏం చేయాలంటే కంపల్సరీ మీరు ఛానెల్ స్టార్ట్ చేసే ముందే ఒక ఆహ్, బుక్‌లో అయితే మీ ఈమెయిల్ అలాగే పాస్‌వర్డ్ ఇయన్నీ రాసుకోండి. అదే ఈమెయిల్ పాస్‌వర్డ్‌తో మీరు ఒక ఛానెల్ క్రియేట్ చేస్తే మీకు మళ్ళీ ఛానెల్ అనేది యా ఫోన్ హ్యాంగ్ అయిపోయినా, ఆహ్, ఫోన్ పోయినా కానీ మీ ఛానెల్ మీకు తిరిగొస్తది. ఎన్ని సంవత్సరాలైనా. మీకు సక్సెస్ అనేది తొందరగా వస్తది. ఈ విధంగా నాకైతే రాలేదు.
ఓకే, సెకండ్ క్వశ్చన్, అమ్మ మరి మూడు ఛానల్ పోయినాయి అన్నావు కదా, మరి యూట్యూబ్ ఛానల్ మళ్ళీ మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు?
నిజంగానండి. నాకు ఇన్ని ఛానెల్ పోయినా ఎవరైనా అయితే ఆహ్, ఫోన్‌లు పోయినా కానీ ఇంకొకరైతే గనక తెలీదు కదా! ఇంక మనకెందుకులే అని వదిలేస్తారు. నేనైతే తెలియకపోయినా కానీ తెలుసుకొని, తెలుసుకొని మళ్ళీ నేను ఇది మూడో ఛానెల్ స్టార్ట్ చేయడం కదా! నాకు ఏ ఏ ఏదైనా ఇష్టమైన పని కష్టం అనిపియదు అంటారు కదా! అలా నాకు యూట్యూబ్ ఛానెల్ చేయడం అంటే చాలా ఇష్టం. దానివల్ల కష్టం అనిపియలేదు. అందుకే ఈ ప్రయత్నిద్దాం, ఇంకా చేద్దాం చేద్దామని మళ్ళీ నాకు ఇది మూడో ఫోన్ కొనివ్వడం ఇంక అయినా కానీ నేను అలా మళ్ళీ యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసుకున్నాను. అదే ఇష్టమైన పని కష్టం అనిపియదు కాబట్టి. నాకు యూట్యూబ్ అంటే ఇష్టం. అందుకు.
Okay okay third question, YouTube ఛానల్లో ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఓకేనా?
అవును.
ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్, అందులో నీకు సక్సెస్ వస్తుందని ఏం నమ్మకం అమ్మా?
నిజంగానే మంచి క్వెషన్. ఎందుకంటే గనక అప్పుల్లో అయితే గనక అంతగా ఎక్కువగా యూట్యూబ్ ఛానెల్ అయితే ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు చూసుకుంటే ఇంటికొక ఛానెల్ కింద అయితే ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానెల్‌నే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అయినా మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నావు కదా! ఆహ్, దీని ముందు క్వెషన్‌కే నేను ఆన్సర్ చెప్పాను కదా! ఏటంటే నాకు ఇష్టమైన పని కష్టం అనిపియదు. అలాగే నేను ఏంటంటే ఏమో ఎంతమందున్నా కానీ ఎవరు అదృష్టం ఎలా ఉంటదో తెలీదు.
తెలియదు. ఓకే ఓకే
ఓకేనా? కాబట్టి ఏమో నా అదృష్టం బావుండి నాకు సక్సెస్ వస్తదేమో అని నమ్మకంతో అయితే నేనిది చేస్తూ ఉన్నాను.
ఓకే, నీకు చాలా నమ్మకం యూట్యూబ్ ఛానల్ మీద.
అవునవును. <chuckles>
ఓకే, ఫోర్త్ క్వశ్చన్, నీకు యూట్యూబ్ ఛానల్లో లైక్ రావట్లే లైక్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబ్ రావట్లేదు, ఏమీ రావట్లేదు. అయితే నీకు ఇసుగు రావటం లేదమ్మా?
ఇసుకు అది కరెక్టే. నా ఛానెల్‌లో అయితే ఇప్పుడు అంతగా వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, సబ్‌స్క్రైబర్స్ రావట్లేదు.
అసలు సబ్స్క్రైబ్సే రావట్లేదు.
ఎక్కడ ఉన్నాయో అక్కడే ఆగిపోయినియి. అయితే ఎందుకు అంటే గనక ఇసుకు అనేది కంపల్సరీ వస్తది. నేను ఒక వీడియో చేయడం అనేది చాలా కష్టమండి. ఛానెల్ స్టార్ట్ చేసినంత ఈజీ కాదు. మనం ఆహ్, ఏంటి ఛానెల్ స్టార్ట్ చేసినంత ఈజీ కాదు రన్ చేయడం అనేది. హ్మ్. అది స్టార్ట్ చేసిన తర్వాతే తెలుస్తది ఆ విషయం. కానీ నాకు ముందే తెలుసు ఇదంతాను ఇంత కష్టం ఉంటదని. అయినా కానీ ఏంటంటే ఏదో ఒక రోజు ఉంటది గెలుపుకి. ఆ గెలుపు ఎప్పటికన్నా నేను చూస్తాను అనే నమ్మకంతో ఆహ్, వ్యూస్ వచ్చినా, లైక్స్ వచ్చినా, రాకపోయినా నేను వీడియోస్ పెట్టుకోవడం అలాగైతే మానను. ఛానెల్ మాత్రం ఆపను. ఎప్పటికన్నా సక్సెస్ వస్తదని ఎదురు చూస్తున్నాను.
ఓకే, వెరీ ఓకే వెరీ గుడ్. ఖచ్చితంగా దేవుడు నీ ఆశని ఖచ్చితంగా తీరుస్తారు. ప్లీజ్ అండి, మా అమ్మకు సబ్స్క్రైబ్ లైక్స్ చేయండి.
<chuckles>
ఫిఫ్త్ క్వశ్చన్, అమ్మ ఇలా చూడు, నీకు యూట్యూబ్ ఛానల్లో నువ్వైతే స్లోగా నెమ్మదిగా అండ్ సింపుల్గా ఉంటావు.
అవును.
అదే వేరే యూట్యూబ్ ఛానల్లో చూసామంటే అండ్ టకా టకా ఫ్యాషన్గా హెవీగా రెడీ అవుతారు. నీకు యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ వస్తుందని నీకు ఎలాగా నమ్మకం ఉందమ్మా సక్సెస్ కానీ?
<chuckles> అంతే అది నిజమేనండి. అయితే ఇప్పుడు, ఇప్పుడు రోజుల్లో పెట్టి చూసుకుంటే ఆహ్, మంచిగా మాటల ద్వారా బాగా మాట్లాడితేనే అందరికి నచ్చుతుంది. అది కాకుండా కొంచెం హెవీగా రెడీ అవ్వడం, ఫ్యాషన్‌గా ఉండడం, ఇలా ఉండడంతో ఇంకా ఎక్కువగా
వాళ్ళకి ఇంకా లైక్స్ సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువొస్తాయి. మరి నాకు అలా రావు. అయితే నేనేంటంటే హ్మ్. ఇలా ఉండడమే నాకిష్టం. ఇలా మాట్లాడడమే నాకొచ్చు. కానీ వాళ్ళని వాళ్ళని ఇష్టపడే వాళ్ళు వాళ్ళకుంటారు. నన్ను ఇష్టపడే వాళ్ళు నన్నుంటారు. అంతేకాని నేను హెవీగా రెడీ అవుతే, బాగా మాట్లాడితేనే వ్యూస్ రావాలనుకుంటే అలా చేయడం నాకు రాదు. నాకిలా ఉండడమే ఇష్టం. ఇలాగే ఎప్పటికి నాకు సక్సెస్ అవుతదో అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను అంతే.
ఓకే అమ్మా, వెరీ గుడ్. నిజంగా my favourite mum.
<chuckles> Thanks. Thank you.
Okay welcome.
హ్మ్.
ఇప్పుడు సిక్స్త్ క్వశ్చన్. ఓకే అమ్మా, ఫైవ్ ఫిఫ్త్ సిక్స్త్ క్వశ్చన్, నువ్వు ఫైవ్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, అయితే నీకు ఎడిటింగ్ చేయడంలో కానీ వీడియోస్ తీయడం కానీ ఎవరైనా హెల్ప్ ఉన్నారా, లేకపోతే నువ్వే చేసుకుంటావా నేను?
అవును. ఆహ్, ఫైవ్ ఇయర్స్ నుండి అంటే ఐదు సంవత్సరాల నుండి కూడా నాకు ఎవ్వరు హెల్ప్ లేదు. వీళ్ళైతే గనక చిన్నప్పుడు అప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు. నాకు తెలీదు. నేను టెక్ ఛానెల్‌లో చూసే ఛానెలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, వాయిస్ ఎలా ఇచ్చుకోవాలి అనేది కూడా అంతా టెక్ ఛానెల్‌లో చూసి నేర్చుకున్నాను. ఇప్పటికి కూడా ఆహ్, పిల్లలు స్కూల్‌కి వెళ్ళకుండా ఇంటి దగ్గర సెలవై ఉన్నారనుకో వీడియోస్ అయితే మా పిల్లలిద్దరూ తీస్తారు.
అయితే మరి మేము లేనప్పుడు ఎలా తీసుకుంటావు?
నేను ఒక్కదాన్నే తీసుకుంటాను. తర్వాత ఎడిటింగ్ నేనే చేసుకుంటాను. వాయిస్ నేనే ఇచ్చుకుంటాను. మొత్తం అన్నీ కూడా ఛానెల్‌లో చూసుకునేది నేనే. నాకు ఎవ్వరి హెల్పు లేదు.
Great mummy.
Okay. Thank you.
Okay అమ్మ, ఎయిత్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది? ఇంకా మానిటైజేషన్ అవ్వడానికి ఇంకా ఎన్ని రోజులు ఉంది?
ఆహ్, నాకైతే ఈ ఛానెల్ స్టార్ట్ చేసి నేను అక్టోబర్ నెలలో స్టార్ట్ చేశానండి. మళ్ళీ అక్టోబర్ వరకు నాకు టైం ఉంది.
Yes
October లోపు నేను ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి. ఆహ్, థౌసండ్ సబ్‌స్క్రైబర్స్‌ని తెచ్చుకోవాలి. నాకింకా ఫైవ్ మంత్స్ ఉంది అనుకుంటున్నాను. ఫైవ్ మంత్స్‌లో నేను కంప్లీట్ చేయాలి మరి.
yes okay ninth question, five మంత్స్లోని complete చేయగలవని నా- నమ్మకం ఉందమ్మా?
Okay. <chuckles> ఆహ్, నై ఫైవ్ మంత్‌లో అంటే నాకు కంప్లీట్ చేయగలనని నమ్మకం అయితే నాకు రావట్లేదు. ఎందుకంటే నేను ఫస్ట్‌లో స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టేదాన్ని. దానికి కొంచెంగానే వ్యూస్ వచ్చేవి. తర్వాత బిజినెస్ వీడియోస్ పెట్టేదాన్ని. దానికైతే బాగా వ్యూస్, సబ్‌స్క్రైబర్స్ కూడా బిజినెస్ వీడియోస్‌కి ఎక్కువొచ్చాయి. కాబట్టి నేను ముందు ముందు బిజినెస్ కోసం చెప్పాలి వీడియోస్‌లో. వాటిని ఎక్కువగా ఆహ్, హ్మ్, నా ఆడియన్స్ చూస్తున్నారు. కాబట్టి బిజినెస్ వీడియోస్ చేసుకుంటే వ్యూస్ వస్తాయి అనే నమ్మకం ఉంది. కాబట్టి నేను కంపల్సరీ మానిటైజేషన్ వరకు కూడా నేను నా వాచ్ అవర్‌ని, నా థౌసండ్ సబ్‌స్క్రైబర్స్‌ని కంప్లీట్ చేసుకుంటానని నమ్మకం ఉంది నాకు.
ఓకే, నీకు తోడుగా మీ ఫ్రెండ్స్ ఉంటారమ్మా, ఖచ్చితంగా నువ్వు అసలు బాధపడకూడదు.
Thank you. Thank you. Thanks అండి. ఆ!
Okay, tenth question.
Okay.
Okay అమ్మా, టెన్త్ క్వశ్చన్. ఇప్పుడు ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ ఒకవేళ అవ్వితే నువ్వు ఫస్ట్ సాలరీ ఎవరి ఏం చేయాలనుకుంటున్నావు?
హ్మ్. ఫస్ట్ సాలరీ అయితే గనక నేను ఫస్ట్‌లోనే అనుకున్నాను ఛానెల్ స్టార్ట్ చేసినప్పుడు. ఆహ్, నాకు వచ్చిన ఫస్ట్ ఛానెల్‌ని నేను దేవుడి పనికి ఉపయోగించాలని అనుకున్నాను.
Yes, good ఐడియా.
అవును. నేను ముందే అనుకున్నాను ఛానెల్ స్టార్ట్ చేసినప్పుడు నాకొచ్చిన ఫస్ట్ సాలరీ మొత్తం దేవుని కొరకే, దేవుని పనికి ఉపయోగిస్తాను. అంతే.
Okay ma'am. Okay friends, ఇప్పుడు వీడియో అయితే ఇలా ఉన్నది. మీకైతే వీడియో నచ్చితే కానీ లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా అమ్మ ఎలా మాట్లాడింది, నేను ఎలా మాట్లాడినా కూడా ఖచ్చితంగా ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. Bye bye. Bye bye.
bye.